ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఆరవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ రాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, వీరికి గ్రహస్థితులు అనేది ఈ రోజున ఈ యొక్క మేష రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. మీకు ఎలాంటి సమస్యలైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. ఇక ఈ రాశి వారికి అయితే గురుగ్రహం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వీరికి పొందుకోబోతున్నారు. ఊహించినటువంటి అద్భుతమైన లాభాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఎలాంటి శని కూడా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే తప్పకుండా వీరికి ప్రభుత్వ ఉద్యోగం కూడా వస్తుంది. వీరికి ఆర్థిక ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అనారోగ్య సమస్యలు అనారోగ్య సమస్యల నుంచి ఈ రోజునైతే బయటపడతారు. ఇంటి లోపల పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఉండేటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. వీరికి ఎటువంటి సమస్యలైనా సరే తొలగిపోయే అవకాశాలు అయితే వీరికి గ్రహస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఖచ్చితంగా వీరికి వస్తుంది. అంతేకాకుండా వీరి జీవితంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా, బాధలు అన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా మిమ్మల్ని వరించబోతుంది. వీరి చుట్టూ కూడా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. వీరికి ఉండేటువంటి అనేక రకాల సమస్యలు అనేవి సైతం ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. ఇక వీరికి కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. వీరికి ఎటువంటి సమస్యలు అయినా సరే తొలగిపోయే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే కనిపిస్తుంది. ఇక అదృష్టమైతే ఏదో రకంగా కలిసి రావటం అనేది జరుగుతుంది. అలానే కాకుండా అనేక రకాలు కూడా సమస్యలు కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. సమస్యల నుండి బయటపడతారు అని గుర్తుపెట్టుకోండి. వీరికి ఉండే ప్రతి సమస్య అది ఏదైనా సరే ఆ ప్రతి సమస్య నుండి అయితే కూడా బయటికి రాబోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. వీరికి ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ అనుకూలించబడుతున్నాయి. ఎవరైతే వీరి చుట్టూ ఉండేటువంటి వీరితోని మంచిగా మాట్లాడి సమస్యలు ఇరికిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తుల యొక్క నిజ స్వరూపం కూడా ఈ రోజున మీకు తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండటం వల్ల వీరికి ఏవైతే గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో ఆ యొక్క గ్రహాల అనుకూలత వల్ల వీళ్ళ వీరికి అనుకూలమైనటువంటి గ్రహాల యోగం వీరికి ఖచ్చితంగా అయితే కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. మంచి చెడు అనేవి వీరికి వెంటనే తెలిసిపోతూ ఉంటాయి. వీరికి ఆశ్చర్యాన్ని కలిగించే ఒక వార్త కూడా మీరు వింటారని చెప్పుకోవచ్చు. అది ఎటువంటి వార్త అనేది మనం చెప్పుకోలేం, కానీ ఖచ్చితంగా వీరు ఆశ్చర్యపడేటువంటి వార్త అనేది వచ్చి తీరుతుంది అని తెలుసుకున్నారు కదా. ఈ రాశి వారికి అయితే ఇలాంటి గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే ఈ రాశి వారికి అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరి వ్యక్తిగతంగా అయితే మనం చేసుకు చూసుకున్నట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక కష్టాల నుంచి, బాధల నుంచి అయితే తొలగిపోతారు. ఏ పని మొదలుపెట్టినా ఎన్నో సమస్యలు కూడా వీరి జీవితంలో ఎదుర్కొంటూ ఉంటారు. ఆయన ఈ యొక్క మేషరాశి వారికి అయితే జాలి గుణాన్ని అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. నలుగురికి సహాయం చేస్తూ ఉంటారు. వీరి కుటుంబ సభ్యులను కూడా అమితంగా అయితే ప్రేమిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా కూడా చాలా తెలివిగా అయితే చేస్తూ ఉంటారు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోరు. అలాగే వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏంటంటే గనక ఈ రాశి వారు ఏ పని చేసినా కానీ ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా ఎదుర్కోవడానికి అయితే చూస్తూ ఉంటారు ఈ రాశివారు. ఇక వీరికి సమస్యలు అధికంగా కూడా ఉంటాయి. ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య అనేది వచ్చి వీరి యొక్క భుజాలపై ఉంటుందని చెప్పచ్చు. అయితే ఈ మేషరాశిలో జన్మించినటువంటి మాత్రం అయితే మానసిక ప్రశాంతత అస్సలైతే ఉండదు. ఎందుకంటే వీరికి ఒక సమస్య నుండి బయటపడగానే ఇంకో సమస్య రావటం, ఇలా అయితే వచ్చి పడడం వల్ల చాలా అయితే వీరు ఆరోగ్య స్థితులు అనేవి బాగుండే. కానీ సమయం అయితే అనుకూలంగా అయితే ఉంటుంది. వీరి జీవితంలో అయితే సమస్యల సంఖ్య ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరు ఎంత కష్టపడతారో కానీ వీరికి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏంచో ఎప్పుడు వీరు అస్సలు పొందలేరు. ఎందుకంటే ఈ యొక్క మేషరాశి వారికి మాత్రం నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి మాత్రం వీరు ఎదుగుతూ ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు కూడా వీరి జీవితంలో చాలా అయితే తట్టుకోలేని వారు వీరిపై ఎప్పుడు కూడా కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. ఇక దానివల్ల వీరు ఏ పని మొదలు పెట్టినా కానీ పనులు నిరంతరం ఆటంకాలు అయితే వీరు చూస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు అయితే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు ఈ మేషరాశి వారికి. దీనివల్ల కూడా వీరికి శత్రువుల సంఖ్య అనేది అధికంగా ఉంటారు. ఎప్పుడు కూడా అందరికీ సహాయం అయితే చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చెయ్యరు. అలాగే ఈ రాశి వారు అయితే ఎవరినైతే ఎక్కువగా నమ్ముతూ ఉంటారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులే వీరిని చాలా అయితే మోసం అయితే చేస్తూ ఉంటారు. దారుణంగా వీరిని మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అనేక సమస్యలను, అనేక బాధలను, అనేక అవమానాలను కూడా వీరు చాలా అయితే ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే డిసెంబర్ ఆరవ తేదీన శనివారం రోజునైతే వీరికి గ్రహస్థితులు అనేవి చాలా అద్భుతంగా అయితే ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క కళ అనేది కూడా ఈ రోజున నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి కుజుడి యొక్క అనుగ్రహం అనేది చాలా అయితే ఉండబోతుంది. కారణంగా దీనికి అద్భుతమైన ఫలితాలు అయితే వీరికి రాబోతున్నాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వల్ల ఈ రాశి ఫలాలు అయితే ఈ రోజున ఆత్మీయుల సహకారం లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక మంచి విజయాన్ని అయితే సాధిస్తారు. మీ పరాక్రమాన్ని ఇతరులను గుర్తిస్తారు. శత్రు బాధలు కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి శుభవార్తలు కూడా వింటారు. ఆకస్మిక ధన లాభాలు, కార్యాలయంలో మంచి శుభవార్త అయితే వింటారు. అంటే కార్యక్రమాలు ఏవైనా మొదలు పెట్టాలని ఆ ఆలోచన కూడా మీలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ సలహాలు కూడా మీరు వింటారని చెప్పుకోవచ్చు. ఇక మీకు గౌరవ మర్యాదలకు కూడా మంచి బంధం అనేది నిలిచిపోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మూలంగా అయితే ధన లాభాలు రావటం, మీరు ఆశ్చర్యపోవటం, మీ యొక్క సమస్యలు తీరటం అనేది ఈ సమయంలో అయితే గోచరిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా ఉండటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఈ రాశి వారు పొందుకోబోతున్నారు. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది.